Hyderabad Vijayawada నేషనల్ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అబ్దుల్లాపూర్ మెట్ మండలం inamguda వద్ద కట్టెల లోడుతో వెళ్తున్న లారీ బోల్తా పడటంతో కట్టెలు రోడ్డు మీద అడ్డంగా పడిపోయాయి. దీంతో సుమారు ఆరు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. inamguda నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రైట్, ఇక విజువల్స్ చూస్తున్నాం. హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అబ్దుల్లాపూర్ మెట్ మండలం inamguda వద్ద కట్టెల లోడ్తో వెళ్తున్న లారీ బోల్తా పడటంతో ఈ కట్టెలన్నీ ఒక్కసారిగా రోడ్డు మీదకు అడ్డంగా పడిపోయాయి. దీంతో సుమారు ఆరు కిలోమీటర్ల మేర వాహనాలన్నీ నిలిచిపోయాయి. inamguda నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.